Hello everyone, welcome back to our channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty mutton keema curry. Keema కర్రీని ఇలా రెడీ చేసుకోండి. ఇది చపాతీ రైస్లోకి అదిరిపోతుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాం. బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుని మగ్గ పెట్టుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గ పెట్టుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు కీమాని వేసుకుని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. చూసారా, కీమా వేసాక కొద్దిసేపటికి వాటర్ ఎలా వచ్చేసిందో. ఈ వాటర్ ఇంకిపోయే వరకు మంటని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. వాటర్ అంతా ఇంకిపోయిందండి. ఈ వాటర్ అంతా ఇంకిపోవడానికి నాకు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. టూ మినిట్స్ తర్వాత మసాలా ముద్దను కూడా వేసుకున్నానండి. ఈ మసాలా ముద్ద ఏమిటంటే రెండు యాలకులు, రెండు లామొగ్గలు, దాల్చిన చెక్క, వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఆరు ఏడు వెల్లుల్లి రేకలు మిక్సీ పట్టి తీసుకున్నానండి. ఇప్పుడు one and half teaspoon కారం కూడా వేసుకుని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. కర్రీ అంతా మగ్గిపోయిందండి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుని ఉడికించుకుందాం.
చూసారు కదండి, కర్రీ అంతా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం అంటే హాఫ్ టీ స్పూన్ వరకు మటన్ మసాలాను వేసుకుందాము. అంతే, మటన్ ఖీమా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని సర్వింగ్ బౌల్లోకి కర్రీని డిష్ అవుట్ చేసుకుందాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.